ఈ laingika samasyalu ఎన్ని తరతరాలుగా ఎన్ని చెప్పినా, ఎంతమంది చెప్పినా కూడా మళ్ళీ అవే సందేహాలు, అవే డౌట్లు. మన చిన్నప్పుడు సమరం గారి సలహాలు చదివేవాళ్ళం.
అవును.
ఎన్ని చదివినా మళ్ళీ డౌట్లు అలాగే ఉంటున్నాయి.
డెఫినెట్‌లీ. యాహ్!
సో ఎట్లా సార్ వీటిని పరిష్కరించడం?
సో, మొదటిగా అసలు సమస్య ఏముంది?
ఎస్.
చాలా మందిలో ఉన్న కామన్ కన్‌ఫ్యూజన్ అంటే అంగస్తంభనకి, శీఘ్రస్ఖలనానికి.
ఎస్, ఇదే ఆ రెండు.
ఈ 2 సమస్యలు ఏదో చాలా ఎక్కువగా ఉందని అనుకుంటుంటారు. వాళ్ళు భయపడుతుంటారు.
అవును. అవును.
బట్ చాలా చిన్న సమస్యలివి. చాలా ఈజీగా ట్రీట్ చేసేటి సమస్యలు. భయం.
ఎస్.
అన్నిటికంటే ఇంపార్టెంట్ ఈ భయం ఫ్యాక్టర్. ఈ భయం ఒక్కసారి భయం నుంచి బయటకొచ్చి హెల్ప్ తీసుకుంటే అన్నిటికంటే ఈజీగా ట్రీట్ చేసే సింపుల్. ఇది ఏది రోగం కాదు.
ఎస్.
ఇది ఓన్లీ ఒక టెంపరరీ బ్లాక్.
ఓకే.
టెంపరరీ వచ్చే సమస్య మాత్రమే. ఇది పర్మనెంట్‌గా ఉండే సమస్య కాదు. ఎటువంటి సమస్యకైనా అంటే ఎంత మేజర్ ఉన్నా దానికి చాలా సింపుల్‌గా ట్రీట్ చేయొచ్చు.
ఓకే.
అంటే ఏదైనా నేను సైన్స్ మాట్లాడుతున్నా.
రైట్.
చాలా ఈజీ మెడికేషన్స్ ఉన్నాయి. ఈజీ ట్రీట్మెంట్ ప్రోటోకాల్స్ ఉన్నాయి. అది Follow అయితే ఎటువంటి సమస్యైనా సింపుల్‌గా ట్రీట్ చేయొచ్చు.
Okay.
ఒకటి మనకి అవగాహన పెంచుకోవాలి. అసలు సమస్య ఏంటి?
Right.
ఈ సమస్య నాకెందుకొచ్చింది?
ఓకే.
నా అలవాట్లు ఎలా ఉన్నాయి? ఇలా మల్టిపుల్ థింగ్స్ మైండ్‌లో పెట్టుకోవాలి.
Okay.
అవన్నీ ఒక్కసారి మనకు క్లియర్ అయితే మనకు ట్రీట్మెంట్ చాలా సింపుల్‌గా అయిపోతది.
సార్, ఇప్పుడు పోర్న్ వీడియోలు అందుబాటులోకి వచ్చాయి అందరికీ, విపరీతంగా చూసేస్తున్నారు.
అవును. అవును. అవును.
దాంట్లో ఒక్కొక్కడు 15 నిమిషాలు, 20 నిమిషాలు చేస్తాడు, ఒక్కడైతే గంట చేస్తాడు. అది చూసి ఇప్పుడు అందరూ ఏమనుకుంటారంటే, ఓడి అమ్మ ఇంత చేయాలేమో, ఇంత చేయకపోతే నాకు సామర్థ్యం లేదేమో అనుకుంటారు.
<chuckles> అబ్సల్యూట్‌లీ. అవును.
అసలు యాక్చువల్ సెక్స్ టైం ఎంత సార్ అసలు సగటు?
యాహ్! సో ఇది చూసే లేడీస్ అయినా, జెంట్స్ అయినా ప్లీజ్ గుర్తుపెట్టుకోండి.
ఎస్.
ఏ మనిషి అయినా గానీ 3 నిమిషాల కంటే ఎక్కువ చేస్తుందంటే అది అబ్సల్యూట్‌లీ నార్మల్. 3 నిమిషాల కంటే తక్కువ ఉంటేనే చిన్న షార్ట్ స్పాన్ అంటాం. 3 మినిట్స్ చేస్తే చాలు.
ఓకే.
సాటిస్ఫైడ్‌గా సెక్స్ చేయడం ఇంపార్టెంట్ కానీ ఎక్కువసేపు సెక్స్ చేయడం ఇంపార్టెంట్ కాదు. ఎక్కువసేపు సెక్స్ చేసే సామర్థ్యాలు ఇవన్నీ వీడియోస్‌లలో మల్టిపుల్ షాట్స్‌లో తీస్తారు. లేకపోతే మేము అంగానికి కొన్ని రకాల ఇంజెక్షన్స్ ఇస్తుంటాం, వాళ్ళ పర్ఫార్మెన్స్ పెంచడానికి.
ఓ, పెంచడానికి. ఓకే.
అదినికి తప్ప ఎవరికైనా 3 నిమిషాల కంటే తక్కువగా వస్తుంది అంటే సింపుల్‌గా దానికి స్ఖలన సమస్యలు కానీ, స్తంభన సమస్యలు కానీ ఉండొచ్చు.
ఓకే. ఓకే.
అట్లాంటి వాళ్ళకి సింపుల్‌గా ట్రీట్ చేసేయొచ్చు.
3 నిమిషాలంటే అది ఏ సమయం సార్? అంటే ఎంటైర్ రొమాన్సా లేదంటే?
యాహ్! యాహ్! సో, అంటే దీనికి డెఫినేషన్ ఎట్లుంటది అంటే 20 స్ట్రోక్స్.
ఓకే.
అంగం యోనిలోకి పోయినప్పటి నుంచి 3 మినిట్స్ అన్నా, లేకపోతే 20 స్ట్రోక్స్ అన్నా.
వండర్ఫుల్. ఓకే.
ఒక మనిషి ఒక నిమిషంలో ఆ 20 స్ట్రోక్స్ చేసేసిండనుకోండి, అది కూడా నార్మలే.
అది కూడా నార్మలే.
ఓకే.
20 స్ట్రోక్స్ కంటే తక్కువగా ఉంటేనే సమస్య. 20 స్ట్రోక్స్ కంటే ఎక్కువ ఉంటే అబ్సల్యూట్ నార్మల్.
ఓకే. ఓకే.
సరే, నాకు 20 కంటే తక్కువగా ఉంది. అప్పుడేం చేయాలి? అది కూడా చాలా సింపుల్ ప్రాబ్లమ్. దాన్ని స్ఖలన సమస్య అంటాం.
రైట్.
అంటే ఆ ఎక్సైట్‌మెంట్‌తోని కానీ, లేకపోతే మీకున్న చాలా మంది యంగ్‌స్టర్స్‌లో నా దగ్గరకొచ్చే యంగ్‌స్టర్స్‌లో మేజర్ ప్రాబ్లమ్ ఏందంటే, వీళ్ళు ఫస్ట్ టైమ్ సెక్స్ గోవర్స్ అనమాట.
అవును. అవును.
అయితే గర్ల్ ఫ్రెండ్‌తోని గానీ, లేకపోతే కొత్తగా పెళ్ళైన వాళ్ళు, సార్ సెక్స్ చేద్దాం అనుకున్నా, ఇట్లా అంగం గట్టిపడ్డది, యోనిలోకి ఇట్లా పోయే ముందే నాకు ఔట్ అయిపోయింది సార్.
అవును.
కొన్నిసార్లు అమ్మాయి నన్ను టచ్ చేయంగానే ఔట్ అయిపోయింది సార్.
అవును.
ఇది కూడా వెరీ వెరీ నార్మల్.
Okay.
ఇందులో ప్రాబ్లమ్ ఉందని కానే కాదు.
Okay.
అది మీ ఎక్సైట్‌మెంట్.
రైట్.
అది సమస్య కాదు.
Okay.
అట్లా మల్టిపుల్ టైమ్స్ ఒక 20 టైమ్స్ కంటే ఎక్కువైనప్పుడే మేము ఒక సమస్య కింద ఆలోచిస్తాం.
రైట్. ఒక్కసారి ఒత్తిడి ఉండొచ్చు. ఒక్కసారి ఇట్లా అంటే అట్లా.
Common. Very common.
okay.
Very very common.
Right.
అది మీరు బయట బయట మీరు దాంట్లోకెళ్ళి బయటకు రావాలి.
ఓకే.
అదేదో అయిపోయింది. Yes, it's common. ఎక్కువ మంది మీరు గుర్తుపెట్టుకోండి, ప్రతి పేషెంట్ మా దగ్గరికి రావడానికి మేజర్ కారణం వాళ్ళ వైఫో, వాళ్ళ పార్ట్నరో ఉంటారు.
అంతే కదా! అవును.
ఎందుకంటే వాళ్ళే ఐడెంటిఫై చేస్తారు ఈ ప్రాబ్లమ్.
కరెక్ట్. అవును.
ఇంకోటి వుమెన్ గాని, అమ్మాయిలు గాని గుర్తుపెట్టుకోవాలి. సీ, సెక్స్ అనేది ఒక ఇద్దరు పీపుల్ మధ్యలో అండర్‌స్టాండింగ్.
కరెక్ట్.
అదేదో మొనోటోనస్‌గా ఉండొద్దు. అంటే ఏదో వస్తుండ్రు, చేస్తుండ్రు, ఏం చేస్తారు ఉండకూడదు.
ఒక బల పరీక్షలాగా ఉండకూడదది. <laughs> యెస్.
జస్ట్ మీరు 1 మినిట్ చేసినా హ్యాపీగా ఆ మూమెంట్‌ని ఎంజాయ్ చేస్తే బెస్ట్.
ఓకే. హ్మ్.
ఎవరిలో అయితే ఫాస్ట్‌గా స్ఖలనం అయిపోతది అనుకుంటారో అట్లాంటి వాళ్ళు ఫోర్ ప్లే ఎక్కువ చేస్తే దాన్ని కూడా బెటర్‌గా సెట్ అయిపోతది.
ఆ! సెట్ అయిపోతుంది. సూపర్.
యాహ్!
చాలామంది ఒక నోషన్‌లో ఉంటారు సార్. ఏంటంటే మందు తాగి అంటే మద్యం తీసుకొని చేస్తే ఎక్కువ సేపు చేయొచ్చు అని ఒక దాంట్లో ఉంటారు.
హ్మ్. అవును. హ్మ్. యాహ్!
అది ఎంతవరకు కరెక్ట్ సార్?
సో, దీంట్లో 2 కాంపోనెంట్స్ ఉన్నాయండి.
ఓకే.
మత్తు తాగుతే అంటే ఆల్కహాల్ తీసుకుంటే డిజైర్ పెరుగుతది. ఒట్టి డిజైర్.
ఆ!
అంటే కోరిక సెక్స్, అరే! ఇవాళ నేను సెక్స్ చేయాలి అనే కోరిక పెరుగుతది.
అవును.
కానీ మోస్ట్ ఇంపార్టెంట్ అంగం గట్టిపడదు.
ఓహ్!
మన మైండ్‌లో నేను చానా బాగా సెక్స్ చేస్తా అనుకుంటా.
ఆ!
కానీ ఆల్కహాల్ తీసుకోవడం వల్ల బ్రెయిన్‌లో సెంటర్స్ ఉంటాయి. అది యాక్టివేట్ కావు. సెక్స్‌కి కావాల్సిన సెంటర్స్ యాక్టివేట్ కావు.
అచ్చచ్చా! ఓకే.
మనకు ఆ టైంలో ఆ పటుత్వం రాదు. అంత పటుత్వం రాదు.
ఓకే.
అబ్బాయి ఏమనుకుంటాడు, అరే! నేను చానా బాగా సెక్స్ చేస్తున్నాను.
ఆ!
అమ్మాయిలకి అర్థమైపోతది.
అచ్చచ్చా! వీడు తాగేసాడు.
వీడు తాగేసి ఏదేదో చేస్తామని ప్రయత్నిస్తున్నాడు కానీ ఏమైతలేదు.
<laughs>
సీ, అబ్బాయిలలో మనకి ఆల్ మెన్ మనకి యోనిలోకి పోతుంది, బలంగా పోతుంది అనుకుంటాం తప్ప మనకు ఒక ఐడియా ఉండదు.
యెస్. హ్మ్.
ఫీమేల్ పార్ట్నర్స్‌కే అర్థమైతది.
ఎగ్జాక్ట్‌లీ. అవును.
ఇది అయితుందా లేదా?
అవును.
అసలు ఈ కాయిటస్ అంటే సెక్స్ జరుగుతుందా లేదా అని వాళ్ళకి అర్థమైతది.
అవును.
సో, ప్లీజ్ ఎప్పుడైనా మీరు సెక్స్ మందు తాగిన తర్వాత సెక్స్ చేయాలనుకుంటే బెటర్ అవాయిడ్ చేయండి. ఎందుకంటే ఒకటి మీ పరువు పోతది.
ఓకే. అవును.
రెండోది ఒకవేళ తాగి సెక్స్ చేద్దాం అనుకుంటే ఫస్ట్ సెక్స్ చేయండి. తర్వాత మందు తాగండి.
ఓకే.
అది ఇంకా బెటర్.
ఓకే.
ఎందుకంటే ఈ సెక్స్ ఈ రెండిటికి డిస్టర్బెన్స్ కాకుండా ఉంటది.
అవును.
చాలా మందిలో ఇదే మీరు అన్న క్వశ్చన్ 100% జెన్యున్. నాకు ఒక 100 మంది, సార్ తాగినప్పుడు బాగానే ఉంటుంది సార్ అది నేనంట, నువ్వు అది అనుకుంటావు, అక్కడ జరగదు.
అదే కదా అనుకుంటావు కానీ అక్కడ సబ్జెక్ట్ లేదు. ఓకే.
ఇదంతా మనకి ఒకటే కప్ డిజైర్ పెరుగుతుంది కానీ పర్ఫార్మెన్స్ ఉండదు.
ఉండదు.
సో ఫిక్స్ అయిపోండి, కోరిక కావాలన్నా పరువు కావాలన్నా అంతే.
పరువు కావాలన్నా. రైట్. సూపర్. సూపర్. మామూలుగా సెక్సువల్‌గా ఆరోగ్యంగా ఉండే వయసు ఏంటి? అంటే ఎలాంటి మందులు వాడకుండా ఏ ఏ వయసుకు వరకు మనం నార్మల్‌గా సెక్స్ చేయొచ్చు? ఎప్పటి నుంచి మందులు స్టార్ట్ చేయాలి?
యా, నేను సైన్స్ మాట్లాడతా దీంట్లో ఫస్ట్.
ప్లీజ్.
85 ఇయర్స్ వరకు, 85 ఇయర్స్ వరకు సెక్స్ చేయడానికి ఎటువంటి సమస్య ఉండొద్దు.
85 ఏళ్ళు. ఓఫో!
85.
ఆ!
నా దగ్గర వచ్చే పేషెంట్స్లో నేను 85 ఏజ్ గ్రూప్ వాళ్ళని కూడా చాలా మందిని చూసిన.
ఆ!
70 to 85 age group వాళ్ళు నాకు డైలీ ఎట్లా 5 to 10 patients వస్తారు. Very very common.
okay.
మనం అనుకుంటాం ఈ ఏజ్లో యాక్టివ్ ఉంటారా అనుకుంటాం.
అదే కదా!
బయట అందరికి యూరినరీ ప్రాబ్లమ్స్ అని వస్తారు.
ఆ!
లోపల we discuss everything, they are active.
Okay. Okay. Okay.
అంటే మనకి ఆ నోషన్ అట్లా అలవాటు అయిపోయింది, అరే ఈ ఏజ్లో చెయ్యరేమో, 50, 60 తర్వాత సెక్స్ అంటే వదిలేస్తారేమో.
ఆ! ఖతం అది. యెస్. ఆ!
కానీ ఒక బెడ్రూమ్లో ఒక భార్యాభర్త మధ్యలో జరిగేది వెరీ పర్సనల్, వాళ్ళ పర్సనల్ రిలేషన్షిప్ అది.
అవును.
మనం ఊహించుకుంటాం అంతే, జయం జరగదని. కానీ అన్ని ఇంట్లో అందరి రూమ్లో జరిగేది అది.
అంతే అంతే గదా! ఓహ్!
సో ఆ ఏజ్లో కూడా సెక్స్ చేయొచ్చు, ఎటువంటి సమస్య లేదు.
ఓకే.
సెక్స్ చేయడం వల్ల ఇంకో 10 ఏళ్ళు ఎక్కువ బతుకుతారు,
ఎక్కువ బతుకుతారు. వావ్! హ్మ్.
షుగర్ తగ్గుతుంది, బీపీ కంట్రోల్ ఉంటుంది, హ్యాపీ హార్మోన్స్ బాగుంటాయి, ఒక family life will be fantastic.
ఆ! ఓకే. Okay.
Simple.
Super.
ఎక్కువ రోజులు బతకాలంటే ఎక్కువ సెక్స్ చేయాలి.
ఓకే.
అబ్సల్యూట్లీ. మందులు ఎప్పుడు అవసరము అంటే ఎప్పుడైనా మనకి అంగం గట్టిపడట్లేదు, షుగర్ కంట్రోల్లో లేదు, ఇట్లాంటి మల్టిపుల్ ఇష్యూస్లో మనం ఒకసారి ట్యాబ్లెట్స్ అంటే ఎవాల్యుయేషన్ చేసిన తర్వాత చాలా మందిలో మనము కౌన్సిలింగ్ చేస్తే కూడా సెట్ అయిపోతారు.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
అంటే వాళ్ళు దాన్నే angasthambana సమస్య అనుకుంటారు.
అవును.
ఏ ఎవరికైనా మెడిసిన్ స్టార్ట్ చేయొచ్చు, Absolutely safe.
అచ్చా!
ఏ రకమైన మెడిసిన్స్ అయినా, ఏ క్వాలిఫైడ్ ఆండ్రాలజిస్ట్ ఎటువంటి డ్రగ్స్ ఇచ్చినా కానీ they are safe.
ఓకే. Okay.
చాలా మందిలో ఉన్న అపోహ ఏంటంటే ఇట్లాంటి మెడిసిన్స్ తీసుకోవడం వల్ల గుండెపోటు ప్రమాదం వస్తుంది.
ఎగ్జాక్ట్‌లీ.
నేను ఈరోజు ఒక ప్రాపర్ ఆండ్రాలజిస్ట్గా చెప్తున్నాను, they are absolutely safe.
Okay.
ఎటువంటి మెడికేషన్స్ అయినా తీసుకోవడం సేఫే.
ఇంకొకటి సార్, ఇంకో డౌట్ ఏంటంటే, ఈ మెడిసిన్స్ తీసుకోవడం మొదలుపెడితే ఇక నేచురల్‌గా లేవడం ఉండదు.
యా
ఎప్పుడు మెడిసిన్స్ తీసుకోవాల్సిందేనా?
యా ఇది కూడా పెద్ద అపోహ.
యెస్.
ఈ రోజు నేను ఆపేస్తే రేపు నా angasthambana సమస్య డిఫరెంట్ ఉండదు, 100%.
అవునా? ఓకే.
ఒకటి సింపుల్ Logic చెప్తాను సార్.
Yeah! Yeah!
ఒకవేళ నాకు angasthambana సమస్య ఉంది, నేను మెడిసిన్ వేసుకోగానే అంగం గట్టిపడదు.
ఓకే.
ఇది క్లారిటీ అయిపోవాలి సార్.
ఓకే.
ట్యాబ్లెట్ వేసుకోగానే అంగం గట్టిపడడం జరగదు.
హ్మ్.
నీకు కోరిక ఉండాలి, నీకు సమస్య తక్కువగా ఉండాలి.
ఓకే.
అంటే మెడిసిన్తో క్యూర్ అయ్యే ప్రాబ్లం. నేను ఒక ట్యాబ్లెట్ వేసుకోగానే నాకు అంగం గట్టిపడుతుంది అనుకుంటే I'm absolutely normal.
okay. Okay.
నేను ఇచ్చే మెడిసిన్ మనకు టెంపరరీ హెల్ప్ మాత్రమే.
అచ్చా! ఓకే.
ఒకవేళ నేను మెడిసిన్ నాకు సమస్య ఏం లేకుండా టాబ్లెట్ వేసుకుంటే ఎరెక్షన్ వస్తే సార్ నాకు మినిమం ఒక 5 కిలోమీటర్ లైన్ ఉంటుంది అట్లాంటి మెడిసిన్ నేను ఇస్తే.
అచ్చా! <laughs> ఓకే. ఓకే.
ఎందుకంటే at the end of the day అందరికీ ప్రాపర్ సెక్స్ కావాలి.
correct. అవును. అంతే కదా! అవును.
సో ఎటువంటి మెడిసిన్స్ అయినా మనకి సమస్య లేనప్పుడే పనిచేస్తాయి.
ఓకే.
సమస్య ఉన్నప్పుడు ఏ మెడిసిన్ పనిచేయవు. అట్లాంటి వాళ్ళకి డిఫరెంట్ ఇస్తాం.
ఓహోహో! అచ్చచ్చచ్చ!
సర్జరీస్ అన్నా లేకపోతే షాక్ వేవ్ థెరపీ అన్నా అవి next level Treatment.
okay. Okay.
ఒక ట్యాబ్లెట్ వల్ల వాడి రెస్పాన్స్ బాగుంది అంటే వాడికి సమస్య లేదు.
లేదు.
నేను ఇచ్చే మందు ఒక టెంపరరీ పుష్ మాత్రమే.
ఓకే. సూపర్. ఆ!
సో ఈరోజు మందు మానేసి ఈ ట్యాబ్లెట్స్ మానేసినా రేపు చేయకపోవడం అంటూ జరగదు.
జరగదు.
It's only in your mind.